హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ అన్నీ రావాలని లేదు కదా, సింపులే. కాకపోతే అవి ఎలా చేసుకోవాలనేది అందరికీ చేతకావు. అలాంటివి కొన్ని అయితే ఈరోజు టిప్స్గా మీకు చూపిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఫస్ట్ అయితే పొద్దున్నే నేను మ్యాంగో ఉంటుంది కదా, మామిడి గుజ్జుతోటి ఇలా మామిడి తాండ్ర అయితే చేస్తున్నాను. ఇది ఇప్పుడు కాదు మ్యాంగోది, నేను 1 ఇయర్ బ్యాక్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. మామిడి గుజ్జు ఉంటుంది కదా, అది మిల్క్ షేక్ల కోసం వాటి కోసం అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కూడా మామిడి పండ్లు వచ్చినప్పుడల్లా స్టోర్ చేసుకుంటాను. పోయినసారి ఎక్కువ పెట్టాను, ఇంకా మామిడి పండ్ల సీజన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఇంకెందుకు ఖాళీ చేసేద్దామని చెప్పి ఇలా మామిడి తాండ్ర అయితే రెడీ చేస్తున్నాను. ఆ ఉన్న గుజ్జుని కొద్దిగా బెల్లం వేసేసి కొంచెం ఉడకపెట్టి ఇదో ఇలా పళ్ళాల్లో వేసేసి ఎండలో పెట్టేశాను. మనకి ఒక్క రోజుకి ఈ ఎండకి బాగా ఎండిపోతాయి. నేను ఆల్రెడీ మామిడి తాండ్ర ఎలా చేసుకోవాలనేది వీడియో అయితే చేస్తున్నాను, అందుకైతే ఫుల్ వీడియో పెట్టట్లేదు. ఇలా ఎండలో పెట్టేసుకుంటే ఒక్క రోజుకే మనకి వచ్చేస్తాయండి. ఇంకా ఇవైతే ఉప్పు మిరపకాయలు, అదే ఊర మిరపకాయలు ఉన్నాయి కదా, అవి మొన్న పోసాను. ఇంకా వేరే వాళ్ళు కావాలంటే మళ్ళీ ఇంకొద్దిగా పోస్తున్నాను. నిన్న కట్ చేసేసి ఇలాగా మజ్జిగలో ఊరబెట్టేశాను. 3 రోజులు వీటిని అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. ఇవి ఒక 5 కేజీల కాయలు. దీనికి కొలత కూడా ఆల్రెడీ చెప్పే ఉన్నా కదా నేను, కావాలంటే ఆ ఫుల్ వీడియో ఉంది చూడండి. నేను ఇలా కాయలు పెడుతూ ఉంటే అన్ని కాయలు ఏం చేసుకుంటారు, అన్ని కాయలు మీరు తింటారా అని అడిగారు. ఇన్ని కాయలు మాకు కాదండి, ఎవరన్నా ఇన్ని కాయలు తింటారా, కడుపులో మంటలేస్తుంది ఇన్ని కాయలు తిన్నారంటే. అంటే ఎవరన్నా అడిగారు అనుకోండి కావాలని, అప్పటికప్పుడు ఇలా చేసి ఇస్తాను. లేదంటే ముందు ఏం చేసి పెట్టను, ఎందుకంటే నాకు ఎక్కువైపోతాయి కదా, నాకు ఎన్ని కావాలో అన్నీ అయితే నేను ముందు చేసి పక్కన పెట్టేసుకుంటా. కావాలంటే ఎవరికన్నా కావాలంటే అప్పటికప్పుడు ఇలాగా ఒక వారం 10 రోజుల ముందుగా అని చెప్తే చేసి ఇచ్చేస్తాను. ఇప్పుడైతే ఇంకా సమ్మర్ కదా, పొద్దున్నే ఇంకా టిఫిన్ గిఫిన్ ఏం లేదు ఇంట్లో. ప్రతిరోజు కూడా పొద్దున్నే చద్దన్నమే. కాకపోతే చద్దన్నం అంటే రోజు పెరుగన్నం తినమంటే తినరు కదా పిల్లలైనా ఎవరైనా, అన్నం తినమంటే బోరు కొట్టేస్తుంది అంటారు. కాకపోతే ఈ ఎండలకైతే అమృతం అండి నిజంగా పొద్దున్నే అన్నం తినడము. కొంతమంది ఏందో నామూషిగా ఫీల్ అవుతారు కానీ అన్నమా అని అంతేం లేదు. పొద్దున్నే అంత అన్నంలో పెరుగు వేసుకోను, లేకపోతే ఏ మేగడో కారమో వేసుకొని తింటాము. కొంతమంది నీళ్ళు కూడా వేసుకొని తింటారు. అట్టయింది తినచ్చు. రాత్రి అన్నం వండి చల్లార్చేసి నిండుగా నీళ్ళు పోసి పెట్టేసామనుకోండి, పొద్దున్నే ఆ అన్నం అట్లే ఆ కొంచెం అన్నం పెట్టుకోవడమా, కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక ఉల్లిపాయో ఏదో ఒకటి వేసుకొని తినేస్తే మధ్యాహ్నం కాదు సాయంత్రం అయినా సరే పొట్ట చల్లగా ఉంటుంది. నేనైతే ఈరోజు కొద్దిగా మీగడ పెరుగు అన్నీ వేసేసి దద్దోజనం చేస్తున్నాను. రాత్రి వండి పెట్టాను, ఎవరు తినలేదు, అన్నం అంతా మిగిలిపోయింది. ఇంకా పొద్దున్నే అయితే ఇలా పెరుగు వేసేసి, మీగడ పెరుగు అయితేనే బాగుంటుందండి దద్దోజనానికి.
ఒక గంట తర్వాత తిన్నా సరే గట్టిగా ఉండకుండా ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. అంటే చాలామందికి తెలుసు, తెలియకపోతే తెలుసుకుంటారని చెప్తున్నాను. మనం మేగడ పెరుగు వేసి కలిపేసాం కదా, కొంచెం ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకోండి, లేదంటే అట్టైంది తినేయచ్చు. తర్వాత గోరువెచ్చటి పాలు ఒక చిన్న గ్లాస్ పాలు కానీ పోసేసి కలిపి పక్కన పెట్టేసామనుకోండి, పులుపు రాదు. ఒక గంట 2 గంటల తర్వాత అయినా సరే మనకి గుజ్జు గుజ్జుగా ఉంటుంది, గట్టిగా అయిపోకుండా. అది కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా పోపు దినుసులు అయితే అయిపోయాయి, అందుకని పోపు దినుసులు అయితే కలుపుకుంటున్నాను. ఇది కలుపుకోవడం కూడా చేతగాని వాళ్ళు ఉన్నారండి, వాళ్ళని అనబడలేదు. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో నాకు కూడా రాదు ఇవన్నీ కలుపుకోవడము. మా అత్తే శుద్ధంగా ఆవాలు జీలకర్ర అన్నీ పీట మీద వేసేసుకొని అన్నీ నేముకొని రాళ్ళు ఇసుక ఏమి లేకుండా అన్నీ కలిపి పెట్టేది. ఇప్పుడు అంత అవసరం ఏం లేదు, మనకి అన్నీ చేసినవి ఉంటాయి కదా, రాళ్ళు అవి లేకుండా చేసి పెట్టినవి ఉంటాయి, అవి తెచ్చేసుకొని కలుపుకోవడమే. ఇవి చేసుకున్నాడికి కూడా చేతగాక కొంతమంది బద్ధకం అయ్యి ప్యాకెట్లు బజార్లో మనకి ఇలా పోపు దినుసులు అన్నీ మిక్స్ చేసి ప్యాకెట్లు అమ్ముతారు. దాంట్లో 2 మిరపకాయలు కూడా వేసేసి ఉంటాయి, అవి తెచ్చేసుకొని వాడుకుంటారు. అవి ఎన్ని రోజులు వస్తాయి, మనం ఎంత నిమిషంలో కలిపేసుకోవచ్చు. ఇవి ఒక 2 పిడికిళ్ళు పచ్చిశనగపప్పు, ఒక 2 పిడికిళ్ళు మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు ఎక్కువ పడతాయి మనకి, అన్నిటికంటే ఆవాలు కొంచెం ఎక్కువ పడతాయి. ఆవాలు కొంతమంది పొట్టు మినపప్పు కూడా పోస్తారు, మామూలు మినపప్పు కంటే కూడా పొట్టు మినపప్పు కూడా వేస్తారు. నా దగ్గర మామూలు మినపప్పే ఉన్నాయి కాబట్టి మామూలు మినపప్పు వేసేసి బాగా అటు ఇటు తిప్పేసామంటే అన్నీ మిక్స్ అయిపోతాయి. ఇంకో స్పూన్ వేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా మనకి ఆల్మోస్ట్ ఒక నెల రోజులు ఈ పోపు దినుసులు సరిపోతాయి వంట చేసుకునేదానికి. దద్దోజనానికి పెరుగన్నం కలిపి పెట్టేసా కదా, ఇప్పుడు దాంట్లోకి అయితే ఉల్లిపాయ, క్యారెట్, కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు అన్నీ వేసేసుకొని ఇలా తాలింపు అయితే పెడుతున్నాను. ఈ సమ్మర్ వచ్చిందంటే ఈ ఎండ దెబ్బకి వారంలో 4 రోజులు పెరుగన్నమే. 2 లీటర్ల పాలు తెచ్చినా కూడా సరిపోవు, అయిపోతుంటుంది. ఇంతకుముందు ఏంటంటే వర్షాకాలం చలికాలం వచ్చిందంటే పాలు తెస్తే అసలు పెరుగు మిగిలిపోయేది. 2 రోజులకి 3 రోజులకి లీటర్ పాలు తెచ్చినా సరే మిగిలిపోయాయి. ఇప్పుడు ఎప్పుడు పెరుగు అప్పుడు అయిపోతుంది సప్పన. మధ్యాహ్నం పెరుగు కావాలి, రాత్రి తాగేదానికి మజ్జిగ కావాలి, ఇట్లా ఉదయం పెరుగన్నము, అన్ని పాలు కూడా సరిపోవట్లేదండి. దద్దోజనానికి ఇంకా ఎక్కువ పెరుగు పట్టుద్ది. మనం మామూలుగా అన్నంలో కలుపుకుంటే కొంచెం పెరుగు సరిపోద్ది, కానీ దద్దోజనానికి చాలా పెరుగు పట్టుద్ది. అన్నీ వేయించేసుకొని చల్లార్చుకొని, మీకు ఉప్పు మిరపకాయలు చూపించలేదు ఇందాక వేయించినవి, దీంతోపాటు ఉప్పు మిరపకాయలు కూడా మధ్యలో కట్ చేసేసి వేయించేసి అవి కూడా వేసేసి కలుపుకోవడమే. కొద్దిగా చల్లార్చి కలుపుకున్నామంటే మనకి బాగుంటుంది. దాన్ని నేను కలిపి అరగంట పైన అయింది పెరుగన్నం, అయినా సరే చూడండి గుజ్జు గుజ్జుగా ఎలా ఉందో. పాలు వేసుకుంటే మనకి పులుపు రాకుండా ఉంటుంది, ఇంకా అది గట్టి పడకుండా ఉంటుంది. ప్రయాణాలప్పుడు కూడా మనము అన్నంలో పాలు వేసేసి, గోరువెచ్చటి పాలు వేసేసి పైన కొద్దిగా పెరుగు వేసి అలా కలుపుకొని పెట్టేసుకొని వెళ్ళిపోతే, మనం కావాలనుకున్నప్పుడు అంత ఉప్పు వేసుకొని కలుపుకుంటే మనకి దద్దోజనము ఎక్కడికైనా ప్రయాణాలప్పుడు కూడా బాగుంటుంది.
నేను పొద్దున 8:30 కలిపానండి దద్దోజనము. తినే వరకు 10 దాటింది టైము. అయినా సరే పులుపు రాదు, మనకి గట్టి పడదు, చక్కగా వస్తుంది. పాలు పోస్తే మనకి ఇలాగే వస్తుంది. పాలు పోయకుండా చేస్తే మాత్రం గట్టి పడుతుంది, ప్లస్ కొంచెం పుల్లగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఎండ కదా, వేడికి పులుపు వచ్చేస్తుంది. పిల్లలిద్దరికీ చిరక కప్పులో పెట్టేశాను. నేను ఇంకొక 5 నిమిషాలు ఆగి నేను కూడా తినాలి, చిన్న పని ఉంది. అది అయిపోయిన తర్వాత నేను కూడా తినేస్తాను. మా వారికి కూడా ఇదే బాక్స్ పెట్టి పంపించాను. ఆయనకైతే రోజు పెరుగన్నం ఉండాల్సిందే. ఇప్పుడైతే మధ్యాహ్నానికి ఇంకా పులుసు పెడుతున్నాను. పులుసులోకి అయితే పొడి చూపిమని చెప్పి ఇంతకుముందు పులుసు వీడియో చూపించినప్పుడు ఒకరు కామెంట్ చేశారండి, అక్క పులుసు పొడి ఎలా చేస్తారు కూడా చూపించండి ఒకసారి అని. గిద్దండి పులుసుకైతే మునక్కాయ, బెండకాయ, వంకాయ, దోసకాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ వేసేసి పులుసు అయితే ఉడుకుతూ ఉంది. దీంట్లోకైతే పొడిని ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు, అంటే ఒక పిడికెడు ధనియాలు, ఒక 2 స్పూన్లు మెంతులు అన్నీ వేపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. దీంతోపాటు పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేదంటే ఎండు కొబ్బరి. నా దగ్గర ఎండు కొబ్బరి తురుము ఉంది. ఇదండి ఒక 2 గుప్పిళ్ళ నిండా ఎండు కొబ్బరి తురుము కూడా వేసేసి అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. మనకి మిరపకాయలు కానీ ధనియాలు అన్నీ పచ్చివాసన పోయేలాగా ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచుకొని వేపుకోండి. తర్వాత దీంట్లో సాయిపప్పు ఒక చిన్న కప్పు నిండా సాయిపప్పు కూడా వేసేసుకొని ఒకసారి అన్నీ కలిపి బాగా చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకొని మనం పులుసు లాస్ట్లో ఇంకా దించుతాము అనంగా ఒక 5 నిమిషాల ముందు ఆ పొడి వేసేసుకొని బాగా ఉడకనిచ్చేసి దించేసుకుంటే మనకి పులుసు చిక్కగా ఉంటుంది. ఇంకా వేరే పొళ్ళు ఏం వేయాల్సిన పని లేదు. చాలామంది పులుసు అంటే దాంట్లో శనగపిండి వేస్తారు కదా, శనగపిండి వేయక్కర్లేదు. ఇది వేస్తే మంచి వాసన ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా సాయంత్రం అయితే చెమట పోస్తుంది. అయినా సరే పిల్లలు స్నాక్స్ అడిగారు, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు పానీపూరి చేయమని. ఇంక ఈరోజు అయితే కుదిరింది, ఇప్పటికి పానీపూరి అయితే చేస్తున్నాను. పూరీలు అయితే బయట ప్యాకెట్లు అమ్ముతారు కదా, అవే తెప్పించి ఫ్రై చేస్తాను. ఇంకా దీంట్లోకి కర్రీ బఠానీ కర్రీ ఏం చేయలేదు నేను. ఇంకా ఆలు ఉడకపెట్టేసి దాంట్లో క్యారెట్, ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసి ఉప్పు, కారం, గరం మసాలా కలిపి ఇలాగా ముద్దలాగా చేసి పెట్టుకున్నాను. ఇది బాగుంటుంది స్టఫింగ్కి. దీంట్లోకి ఇంకా పానీ చింతపండు రసం తీసుకొని దాంట్లో ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా పొడి, ఉప్పు వేసేసి కొద్దిగంత బెల్లం కూడా వేసేస్తాను నేను. ఇలా కలిపేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అంతే, సింపుల్గా పానీపూరి కూడా రెడీ అయిపోయింది. దీనికోసం ఈ ఎండలకి బయటికి పోయి ఆ చెమటలు కక్కుంటా వాళ్ళ చేతులతో పెట్టింది తినాలి, నాకు నచ్చదు అసలుకి.